భారీ వర్షాలకు పోటెత్తింది మూసీ నది. ఎగువ నుంచి వస్తున్న వరదతో మూసారాంబాగ్ బ్రిడ్జికి ఆనుకుని ఉన్న బస్తీలోకి వరద నీళ్లు వచ్చేశాయి. అంబేద్కర్ నగర్ బస్తీలో ఇళ్లలోకి చేరింది వరద. East zone additional DCP Narasaiah, Amberpet పోలీసులు స్పాట్కి చేరుకున్నారు. వరద నీరు చేరిన ఇళ్లలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు పోలీసులు. నీటి ప్రవాహానికి నిర్మాణంలో ఉన్న high level bridge centering rods కొట్టుకుపోయాయి. ఈ సెప్టెంబర్లో ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ 15 రోజులుగా రోజు భారీ వర్షం పడుతూనే ఉంది హైదరాబాద్లో. రోజు సాయంత్రం కాగానే భారీ వాన పడ్డం, రోడ్లన్నీ జలమయమైపోవడం, కాలువల్లాగా కనిపించడం ఇవి నిత్యకృత్యమైపోయాయి. ఇప్పుడు ఈ భారీ వర్షాలకు అండ్ ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కూడా ఒక్కసారిగా మూసీ నది పోటెత్తింది. ఎగువ నుంచి వస్తున్న వరదతో మూసారాం బ్రిడ్జికి ఆనుకుని ఉన్న బస్తీలోకి మనం చూస్తున్నాం ఇప్పుడు అక్కడ వరద నీళ్లు వచ్చేసాయి. అది బస్తీలోని రోడ్లులాగా మనకు కనిపించట్లేదు. ఒకసారి మీరు చూడండి, చెరువులో ఇండ్లున్నాయేమో, చెరువులో బస్తీ ఉందేమో, అదే చెరువులో ఆటో ఉందేమో అనిపించేంతగా నీళ్ళు వచ్చాయి. అది అంబేద్కర్ నగర్ బస్తీ. అక్కడ యువకులు తిరుగుతున్నారు, వాళ్ళ మోకాళ్ళ లోతు దాకా నీళ్లున్నాయి అండ్ అవే వేగంతో ప్రవహిస్తూ ఉన్నాయి. మూసి అంతలా పోటెత్తింది. ఇక ఇది చూసి east zone additional DCP Narasaiah, Amberpet పోలీసులు స్పాట్కి చేరుకున్నారు. అక్కడున్న పరిస్థితిని సమీక్షిస్తున్నారు. వరద నీరు చేరిన ఇళ్లల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు, వారితో మాట్లాడుతున్నారు. ఇక ఇటు నీటి ప్రవాహానికి అంత పోటెత్తినందుకు high level bridge centering rods కూడా కొట్టుకుపోయాయి. ఆ స్థాయిలో మూసి పోటెత్తింది. ఆ స్థాయిలో వరద ఆ బస్తీలోనూ ఆ రోడ్ల మీద మనకు కనిపిస్తోంది. రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం, ఒక చిన్న పిల్లాన్ని పట్టుకొని పోతున్నారు. అండ్ తర్వాత వృద్ధురాల్ని కూడా తీసుకెళ్తున్నారు. వృద్ధుల్ని కూడా ఆ చైర్ మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళడం మనం చూస్తున్నాం. వాలంటీర్లు అందరూ వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళకి సహాయక చర్యలు చేస్తున్నారు. అక్కడ ఉన్న వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎస్, ఫస్ట్ మనం ఇలాంటి సహాయక చర్యలు చేపట్టాల్సింది ముందుగా పిల్లల్ని, తర్వాత వృద్ధుల్ని అక్కడ నుంచి క్షేమంగా తరలించాలి. సో ప్రైమరీగా అదే పెట్టుకున్నారు. సో వాళ్ళు ఆ యువకులందరూ కలిసి ముందు పిల్లల్ని, తర్వాత ఎవరైతే చేతగాని వాళ్ళు ఉన్నారో వృద్ధులు, వాళ్ళని అదే కుర్చీల్లో అక్కడి నుంచి తీసుకెళ్ళడం మనం చూస్తున్నాం. సో ఇలా బాధపడుతున్న వారందరినీ తీసుకొస్తున్నారు. రైట్, ఇక ఈ మనం చూస్తున్న ఈ సెకండ్ సైడ్ బాక్స్ ఇది అంబర్పేటకు సంబంధించింది. అంబర్పేటలో పరిస్థితి స్టిల్ వాళ్ళు సహాయక చర్యలు చేస్తే చూడండి, మోకాళ్ళ లోతు దాకా ఆ గల్లీలో ఆ బస్తీలో నీళ్లున్నాయి. అందులోంచి చాలా భారంగా నడుచుకుంటూ వారిని కాపాడుతున్నారు. ఆ స్థాయిలో హైదరాబాద్లో వాన పడుతోంది అండ్ పైనుంచి వస్తున్న వరద కూడా అలాగే ఉంది. ఇది నిత్యకృత్యంగా మనం చూస్తున్నాం. గత 15 రోజులుగా అయితే అసలు క్రమం తప్పకుండా ఏదో షెడ్యూల్ పెట్టుకున్నట్టుగా భారీ వాన పడుతోంది జంట నగరాల్లో. దట్టు ఉదయం ఎండ కొడుతోంది, ఇవాళ పడదేమో అనుకుంటున్నాం. సాయంత్రం అయ్యేసరికి మబ్బులు కమ్ముకుంటున్నాయి. ఇక 5-6 నుంచి గట్టిగా కొడుతోంది వాన.